మిత్రులు, ఆరోగ్య అభిలాషులందరికీ నమస్కారం. మిత్రులారా, ఇక్కడ చూస్తున్న వరి రకం మాపిలై సాంబా. మాపిలై సాంబా ఏదైతే ఉందో ఇది మనం నాట్లేసుకుని సుమారుగా దగ్గర దగ్గరగా నలభై రోజులు అవుతూ ఉంది. చూసారండి మొక్క ఎలా ఎదిగిందో. ఈ మొక్క ఎదిగింది కదండి, దీన్ని మనం ఇలా కట్ చేసుకుంటాం. అప్పుడు ఏమవుతుంది అంటే ఈ భూమిలో ఉన్న బలాన్ని, సారాన్ని మొక్క తీసుకుని ఇలా ఎదిగిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే మనం ఇలా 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 కట్ చేసుకున్నామోనండి, అప్పుడు ఏమవుతుంది అంటే మొక్క బలంగా ఉంటుంది, ఎక్కువ పిలకలు వచ్చి మంచి దిగుబడి వస్తుందండి. దీన్ని మొట్టమొదట ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చినప్పుడు మాత్రమే మనం చేయలేదు, తర్వాత నుంచి కూడా మనం దీన్ని అద్భుతంగా చేసుకున్నామని చెప్పి చెప్పాలి. ఇప్పుడు ఏమవుతుంది, ఇలా తుంపినప్పుడు మొక్కని మనం వేరును కింద ఏదైతుందో మనం తొక్కుతూ ఉంటాం. మొక్క ఇట్లా లాగినప్పుడు కూడా వేరు వ్యవస్థ కూడా బలంగా ఉంటుంది. ఇక్కడ మీరు గమనించారండి, ఇలా అవకాశం ఉంటే మీ మీరు కూడా మీ వ్యవసాయ క్షేత్రంలో చూడండి.